హలో ఆల్, జమ్మును వదిలి ఇంటికి వెళ్ళాలంటే చాలా బాధగా ఉంది. క్వార్టర్ అంతా క్లీన్ చేసేసి బ్యాగ్స్ అన్ని ప్యాక్ చేసుకొని కొన్ని అవసరం లేని వస్తువులు బయటపడేసాము. కొన్ని బొమ్మలు అలాంటివి అయితే తెలుగు వాళ్ళకి ఇచ్చామన్నమాట. లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని కార్లో అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడ తెలుగు వాళ్ళందరూ వచ్చి సెండ్ ఆఫ్ అయితే చెప్పారనమాట. జమ్మూ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. జమ్మూను వదిలి వెళ్ళాలి అంటే నాకైతే చాలా బాధేసింది. ఎందుకంటే మా ఆయన పది సంవత్సరాలు అక్కడే జాబ్ చేశాడు, నాకైతే త్రీ ఇయర్స్. సో మా బాబు వాళ్ళ ఫ్రెండ్ కూడా తను కాన్ అంటే చాలా బాగా కనెక్ట్ అయ్యాడనమాట. అది మా ఆయన వాళ్ళ ఫ్రెండ్తో. మా ఆయనకి ఇంకా చెప్పలేని బాధ అనమాట. ఇంకా అయినా కానీ మాకు పోస్టింగ్ వచ్చింది. జమ్మూ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. రైల్వే స్టేషన్కి వచ్చేటప్పుడు కూడా నాకు వీడియో తీయాలని ఇంట్రెస్టే లేదు, ఎందుకంటే నేను బాగా సిక్ అయిపోయి ఉన్నాను. కొంచెం తీద్దాము లాస్ట్ టైం కదా అన్నట్టు ఇలా తీసుకున్నాను అనమాట. సో నా ఫేస్ చూస్తున్నారు కదా ఎంత డల్ అయిపోయిందో. నాకైతే జాండీస్ వచ్చాయన్నమాట. అసలు ఎందుకు వచ్చాయి ఏంటి అని చెప్పి ముందు వ్లాగ్లో కంటిన్యూ చేస్తాను. సో ఇక్కడ జాయ్ అయితే బాయ్ చెప్పు జాయ్ అంటే నవ్వుతూ ఉన్నాడు. ఇంకా మేము తన్ని కలవలేమనే అనుకుంటున్నాను. దేవుడి దయ వల్ల కలిస్తే ఇంకా చాలా మంచిది. అంత మంచి ఫ్రెండ్స్ని మేము ఇప్పటికీ మిస్ అవుతూనే ఉన్నాము. జమ్మూ నుంచి ఢిల్లీ వరకు అయితే vandhebharath ట్రైన్కి టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. అన్నీ అప్పటికప్పుడు అనుకొని బుక్ చేసుకున్నాం అనమాట. ముందు ప్రిపరేషన్ ఏమీ లేదు. అసలు మేము జమ్మూ నుంచి డైరెక్ట్ కలకత్తా వెళ్దాం అనుకున్నాము, కానీ నాకు జాండీస్ రావడంతో ఇంటికైతే వెళ్తున్నాను అనమాట. చాలా ప్రాబ్లం అయిపోయింది, ఎందుకంటే నాకు ఫుడ్ తినాలనిపించట్లేదు, వామిటింగ్ అయిపోతుంది, చాలా కండిషన్ సీరియస్ అయిపోయింది అనమాట. ఇంకా ట్రైన్లో ఎక్కి కూర్చొని మా సీట్లు అయితే చూసుకున్నాము. అసలు ఈ జాండీస్ అనేది ఎప్పుడు వచ్చాయి అంటే మా చిన్నబాబు బర్త్డే చేసాము, ఆ రోజు నాకు బాగానే ఉండింది. మళ్ళీ రోజు నాకు ఫీవర్ వచ్చేసింది అనమాట. దాంట్లోనే వామిటింగ్స్ అన్నీ వచ్చేసాయి. అయినా కానీ ట్యాబ్లెట్స్ అవన్నీ వేసుకునేసరికి నాకు కొంచెం రిలీఫ్ అనిపించింది. మనాలి ట్రిప్ వెళ్ళామన్నమాట. అక్కడ వాతావరణం పడక నాకు ఫుడ్ సరిగా తీసుకోక ఇంకా లోపల ఇన్ఫెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చి జాండీస్ అయితే వచ్చాయి. సో ట్రైన్ చూడండి దూసుకుని పోతూ ఉంది. ఇంకా అప్పటి నుంచి నేను ఫుడ్ అనేది ముట్టుకోలేదు. దాదాపుగా పదిహేను రోజుల వరకు ఏం ఫుడ్ ముట్టలేదనమాట. ఇంకా ట్రైన్లో వచ్చిన తర్వాత మాకు కొంచెం స్నాక్స్ అయితే ఇచ్చారు, స్వీట్ కార్న్ అలాగే జ్యూస్, కొన్ని స్నాక్స్ అయితే ఇచ్చారనమాట. నేను ఏం తినలేదు. ఇంకా తెలుగక్క ఇడ్లీ చేసి మాకు ప్యాక్ చేసి పంపించిందనమాట. సో పోచమ్మ అని చెప్పేసి చాలా మంచి ఫ్రెండ్ అనమాట, తనే నాకు ఇడ్లీ చేసి పంపించింది. మనాలి నుంచి ఇంటికి రాగానే అసలు ఫుడ్ అనేది ముట్టట్లేదు, ఏం చేసినా కానీ చూస్తేనే వాంతి వస్తుందనమాట. అందుకని చెప్పి అసలు ముట్టుకొనే ముట్టుకోవట్లేదు. ఇంకా అక్కే చెప్పాము, అక్క కొంచెం ఇడ్లీ చేసి ఇవ్వండి అని చెప్పి తను చేసిందనమాట. ఆ రోజే నేను నాలుగు ఇడ్లీ అయితే తిన్నాననమాట. దాంతోనే ఇంటి దాకా వచ్చాను. సో నాకు చాలా అప్పుడు అనిపించింది మన ఆంధ్ర వాళ్ళు ఇడ్లీ దోశ లేకపోతే బ్రతకలేరని చెప్పి. ఇంకా నైట్కి డిన్నర్కి అయితే మాకు రోటీ, దాల్, కొంచెం సబ్జీ అలాగే రైస్ అవన్నీ ఇచ్చారనమాట.
అవి తినేసి రెస్ట్ అయితే తీసుకున్నాము. మనకి ఢిల్లీ నుంచి మళ్ళీ నిజాముద్దీన్ ట్రైన్ ఉందనమాట, దానికి వెళ్ళాలి. అక్కడ మేము స్టే చేయాలన్నమాట. పర్వాలేదు, వందే భారత్లో రేట్ ఎక్కువైనా కానీ ఫుడ్ అన్నీ బాగానే ఇచ్చారు. నేను మా బాబు తినేసి రెస్ట్ తీసుకున్నాము. నేను ఎక్కువ ఈ జర్నీలో నిద్రపోవడానికి టైం ఎక్కువ ఇచ్చానమాట. ఎందుకంటే బాగా సిక్ అయిపోయి ఉన్నాను కదా, ఎంత నిద్రపోయినా కానీ నాకు ఇంకా నిద్ర వస్తూనే ఉంది. కానీ మా పిల్లలైతే చాలా మెచ్చుకోవచ్చు, అసలు ఫుడ్ అనేది అడగరనమాట. ఏ ఏది ఉంటే తినండి నాన్న అంటే తిన్నారు, దానికి మాత్రం మెచ్చుకోవచ్చు. తెలుగు వాళ్ళు కూడా నాకు చాలా హెల్ప్ చేశారనమాట అక్కడ. ఫుడ్ అదేది చేసి ఇవ్వడం కానీ, అలాగే మమ్మల్ని ఎలా ఉన్నారు ఏంటి అని పలకరించడం కానీ చాలా బాగా అనిపించింది. సో మనం ఢిల్లీలో అయితే దిగిపోయాము. దిగేసిన తర్వాత నిజాముద్దీన్కి ఒక ట్యాక్సీ అయితే మాట్లాడుకొని వెళ్తూ ఉన్నాము. అప్పటికే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయిందనమాట. నిజంగా చెప్పాలంటే మా అంత దరిద్రం ఇంకెవ్వరికి ఉండదనమాట. సో ఆర్మీలో జాబ్ చేసే వాళ్ళ పరిస్థితి అంతా ఇలానే ఉంటుంది. బయటకు కనిపించేది ఏంటి అంటే మీకేంటి జాబ్ చేస్తున్నారు అని అంటారు.
ఇలా అర్ధరాత్రి
కానీ రాష్ట్రాలు కానీ రాష్ట్రాలు బయలుదేరి రావడం అంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. సో వచ్చే రూపాయి కోసం మేము ఎన్ని శ్రమ పడతామో, ఎంత బాధపడతామో అది మాకు తెలుసు. మీకేం డబ్బులు వస్తున్నాయి కదా అంటే అది చాలా తప్పు కదా. సో మీకేంటి జాబ్ ఉంది కదా అనే వాళ్ళ కోసం ఇది చెప్తున్నాను. సో నిజాముద్దీన్ అయితే వచ్చేసామన్నమాట. కనీసం కూర్చోడానికి ప్లేస్ కూడా లేక నేనైతే పైన బ్యాగుల మీద కూర్చున్నారు.
పైన కూర్చున్నాను, పిల్లలైతే
నిజాముద్దీన్లోనే పన్నెండు నుంచి మేము నాలుగు గంటల దాకా వెయిట్ చేసామన్నమాట. కనీసం రూమ్స్ కూడా బాగాలేవు. ఇంకా మనీ పే చేసి గంటకి రెండు వందలు చొప్పున త్రీ అవర్స్ అయితే అక్కడే వెయిట్ చేసామన్నమాట. ఇంకా లాస్ట్కి మన ట్రైన్ అయితే రానే వచ్చింది. అక్కడక్కడ వర్షం అది పడుతుందన్నమాట. ఉదయం లేచి మా చూస్తే మా పిల్లలు అనేది పడుకునే ఉన్నారు. నేను ఇంకా నిద్ర లేచి అలా చూస్తూ ఉన్నాను ఎక్కడి వరకు వచ్చింది అని చెప్పి. దాదాపుగా మహారాష్ట్ర దగ్గర దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట.
ట్రైన్ జర్నీ చేసేటప్పుడు
ఫుడ్ అనేది ప్యాక్ చేసుకునే వస్తాము, కానీ ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి అలాగే వచ్చేసామన్నమాట. ఈ ట్రైన్లోనే మాకు ఇంకో ఫ్రెండ్ తగిలేరు. తనైతే బయట నుంచి ఆర్డర్ పెట్టి మాకు అలా తెప్పించారనమాట. సో బయట మనం రైల్వే స్టేషన్లో అలా కాకుండా హోటల్స్ ఉంటాయి కదా, పలానా జంక్షన్ వస్తుంది అని చెప్పి మన పిఎన్ఆర్ నెంబర్ ఇచ్చాము అంటే వాళ్ళకి మన దగ్గరికే తెచ్చిస్తారనమాట. సో మంచి ఫుడ్ అయితే మాకు వచ్చింది. సో మనీ పోయినా కానీ ఇలా ఫుడ్ అయితే ఆర్డర్. ఇంత దరిద్రంగా అయితే మా జర్నీ జరిగింది. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Okay, bye bye.